బాపు స్మారక పురస్కారాల ప్రదానోత్సవం గుంటూరులో ఘనంగా జరిగింది. బాపు రమణ బాలు కళాపీఠం ఆధ్వర్యంలో భారతీయ విద్యాభవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సినీ గేయ రచయిత గజల్ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. దర్శకుడు వరములపూడి, చిత్రకారుడు గిరిధర్, కార్టూనిస్ట్ హరికి బాపు పురస్కారాలు ప్రదానం చేశారు. అత్యంత కళా నైపుణ్యంతో సినిమాలు నిర్మించే దర్శకుడు బాపు అని గజల్ శ్రీనివాస్ తెలిపారు. ఆయన జీవితం అందరికీ స్ఫూర్తిదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో GGH superintendent doctor Ramana Yashasvi, ఇతర కవులు, రచయితలు పాల్గొన్నారు.
అలాగే విజయవాడలో ఆర్ట్స్ సొసైటీ ద్వారా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు గిరిధర్ గారు. చాలా ముఖ చిత్రాల రూపకల్పనలో బాపు గారితో పోటీ పడుతున్నందుకు గిరిధర్ గారిని మేము దీనికి సెలెక్ట్ చేసుకున్నాం. రమణ గారు మేము కలిసి.
తాజున్నీసా చాలా చక్కగా ఈ వెనక ఉండి పాటలు.
అన్నారు కదా, ప్రపంచ తెలుగు మహాసభలు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము అంటే నా ధైర్యం, నా సైన్యం, నా ఆత్మ, పరమాత్మ అంతా కూడా లక్ష్మీనారాయణే. ఆయన లేకపోతే, ఆయన ఇక్కడ లేకపోతే థాటే లేదు, నేను ఎక్కడో చేసుకుంటాను. పెద్దన్నయ్య ఉన్నాడు కాబట్టి నాకు భగవంతుడు ఇచ్చినటువంటి సోదరుడు, ఆయన వల్లే నాకు రామచంద్రరాజు కానీ మిగతా వాళ్ళందరూ ఇక్కడ పరిచయం అయ్యారు. ఆయన లేకపోతే ఇక్కడ ఆలోచనే లేదు. నేను నా పలుకు ఎక్కడ బడిగా ఉందో అక్కడ చేసుకునేవాడిని. కానీ ఇక్కడ పలుకు బడి ఆయన దగ్గర ఉంది కాబట్టి ఆయన ఆశ్రయం తీసుకుని తెలుగు మహాసభలు చేస్తున్నాము. ముఖ్యంగా రమణ గారు మంచి గజల్ కవి. ఆయన కలెక్టర్ గారిని పిలుద్దామని నేను రామచంద్రరాజు గారు వెళితే అక్కడ వెయిట్ చేస్తుంటే ఈయన వచ్చారు. సార్, ఇలాగా బాపు రమణ బాలు గారిది కార్యక్రమం అనుకుంటున్నానంటే, సార్ వరాకన్నా బెస్ట్ డైరెక్టర్ ఎవరు ఉంటారండి ఇవ్వడానికి మీరు అంటే, సార్ ఆయన ఎక్కడ పట్టుకోవాలండి అని ఆయన చెబుతూనే నేను ఫోన్ చేశాను వరా గారికి. ఎందువల్లంటే మేము ఫస్ట్ టైం తెలుగు మహాసభలు చేసినప్పుడు పూర్ణకుంభ అవార్డు ముల్లపూడి రమణ గారికి ఇచ్చాం. రమణ వచ్చి మన వరా వచ్చి తీసుకున్నారు. ఆయన ఎంత సింపుల్ పర్సన్ అంటే, ఆ రోజు మా కమిటీ మెంబర్స్ ఏం ఏర్పాట్లు చేశారో తెలీదు, ఏం చేశారో తెలీదు. ఆ రోజు వచ్చారు, గవర్నర్ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారు, మళ్ళీ వెళ్ళిపోయారు, ధన్యవాదాలని పెద్ద నోట్ పెట్టారు. ఇంత సింపుల్ సోల్ని ఈ భూమికి ఇచ్చినటువంటి రమణ గారి దంపతులకి నమస్కారం పెట్టాలి. ఇది సో సింపుల్. నేను ఏ విషయం పెట్టినా తెలుగు గురించి, భాష గురించి, సనాతన ధర్మం గురించి పెడితే స్పందించేటువంటి మనిషి. అంతకన్నా యోగ్యుడు ఎవరుంటారు? పైగా బాపు గారు మెచ్చిన వ్యక్తి, రమణ గారు మెచ్చిన వ్యక్తి, బాలు గారు మెచ్చిన వ్యక్తి. నేను ఇలా చెప్పగానే ఆయన అంగీకరించటం, రాజమండ్రిలో షూటింగ్ ఉన్న గబగబా ఇక్కడికి రావడం, ఆయన గౌరవం చేసుకునేటువంటి వ్యక్తులకి నీరాజనంగా ఇక్కడికి రావడం అనేది సంతోషం. వారికి మా మాట నమ్మి వచ్చినందుకు వారికి నేను